ఈ వ్యక్తి ఆకాశంలో తన వాహనంలో వెళ్తూ వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అతను ఉన్నట్టుండి తన వాహనం నుంచి కింద ఉన్న రోడ్డు పైకి దూకుతాడు. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ రెడ్ పడి ఉంటుంది. అతను దాన్ని చూస్తూ ఉండగా ఒక వ్యాన్ వచ్చి అతన్ని గుద్దేస్తుంది. ఆ తర్వాత అతను వేగంగా వెళ్లి ఆ వ్యాన్ డోర్ తీసి ఎక్కేస్తాడు. లోపల ఉన్న అమ్మాయి అతన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడు అతను తన వేలతో భవిష్యత్తును చూసి ఆమెకు తనపై ఇష్టం ఉందని తెలుసుకుంటాడు. అప్పుడు అతను డ్రైవర్ ని వ్యాన్ ఆపమని చెప్పి ముందు సీట్లోకి వచ్చి కూర్చుంటాడు. ఆ తర్వాత అతను ఆ క్యాబిన్ ని ఓపెన్ చేయగా చాలా మంది ఫొటోస్ ఉంటాయి. అప్పుడు ఆ వ్యాన్ లో ఉన్న ఆ ఇద్దరు వ్యక్తులు అతన్ని చంపేయాలని చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మనుషుల్ని కిడ్నాప్ చేసేవాళ్ళు కాబట్టి. అప్పుడు అతను ఆ ఫొటోస్ లో ఉన్న వాళ్ళు మీ బంధువులా అని అడుగుతాడు. దాంతో అతను అవును అని చెప్పి చంపడం వాయిదా వేస్తారు. అంతలో డ్రైవర్ ఇక్కడ నుంచి ఎలా వెళ్లాలో దారి తెలియడం లేదని అంటాడు. అప్పుడు అతను ఈ ప్రాంతం నాకు తెలుసు అని అతను డ్రైవ్ చేస్తాడు. అప్పుడు వాళ్ళు అతని స్పీడ్ తగ్గించమని చెప్తూ ఉండగా అతను ఈ వ్యాన్ స్పీడ్ గానే వెళ్లడం లేదు అని తన శక్తిని ఆ వ్యాన్ పై ఉపయోగించగా వ్యాన్ ఒక్కసారిగా గాల్లోకి ఎగిరిపోతుంది. అది పక్కనే ఉన్న తన గ్రామంలోకి వెళ్తుంది. అప్పుడు అతను గ్రామస్తులతో అతిథులకు మర్యాదలు చేయమని చెప్తాడు. అంతలో ఒక కిడ్నాపర్ అతని వెనుక నుంచి వచ్చి అతని తలపై రాడుతో కొడతాడు. అయితే అతనికి ఏమి అవ్వకపోగా ఆ ఐరన్ రాడ్ కాస్త వంగిపోతుంది. ఇంకో కిడ్నాపర్ గన్ చూపిస్తూ గ్రామస్తులను భయపెడుతూ ఉంటాడు. అప్పుడే ఒక పెద్ద ఆయన వచ్చి ఆ కిడ్నాపర్ ని కొట్టగా అతను దూరంగా వెళ్లి పడతాడు. అయితే కోపంగా ఉన్న కిడ్నాపర్లు అక్కడ ఉన్న కుక్కని చంపాలని చూస్తారు. అప్పుడే ఆ కుక్క ఒక్కసారిగా 100 రెట్లు పెద్దదిగా మారి వారిద్దరిని మింగేస్తుంది.